హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు నేను పోస్ట్ చేసే వీడియో నా గురించి నేను చాలా గర్వంగా, అంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయిన వీడియో ఇది. ఎప్పుడు నా గొప్పలు నేను నాకు ఎవరైనా పొగిడినా లేకపోతే నాకు ఏదైనా సరే నేను పెద్ద పొగిడించుకోను అనమాట, నాకు ఇష్టం ఉండదు. కానీ ఈరోజు నన్ను నేను చూసుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా కొంతమందికి నా వల్ల హెల్ప్ కూడా అయ్యిందనమాట. దానికి ఇంకా చెప్పలేనంత సంతోషంతో ఈ వీడియో చేస్తున్నాను. అసలు కారణం ఏమిటి, అసలు ఎవరు వాళ్ళు అన్నది మీకు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇలాంటి రోజు వస్తుందని అసలు నేను ఎప్పుడూ ఊహించలేదు నా జీవితంలో. నేను 1 year అయ్యింది ఇన్స్టా ఓపెన్ చేసి, 7 months అయ్యింది యూట్యూబ్ ఓపెన్ చేసి. ఇవేవి ఓపెన్ చేయకముందు, ఇవేవి అంటే చేయకముందు నేను చాలామంది వీడియోస్ చూసి, వాళ్ళ ప్రమోషన్స్ చూసి, వాళ్ళ తాలూకా వీడియోస్, నెక్స్ట్ వాళ్ళ రెడీ అవ్వటం ఇవన్నీ చూసి చాలా అంటే చాలా అబ్బా ఇలా వాళ్ళ లైఫ్ ఎంత బాగుంది, ఎంత బిజీగా ఉంటున్నారు, లేకపోతే వాళ్ళే రెడీ అవుతున్నారా, అంటే డబ్బులు ఇచ్చి రెడీ అవుతున్నారా, లేకపోతే ఫ్రీగా రెడీ అవుతున్నారా, అలా ఎలా అవుతుంది అని చెప్పి ఎన్నో ఆలోచన చేసేదాన్ని. కాకపోతే నేను ఎప్పుడు కూడా ఇలాంటి స్థాయికి వస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. నాకు నిజంగా చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అంటే ఒక మనిషి కష్టపడితే ఎంత ఫలితం ఎంత స్పీడ్గా వస్తుందో అన్నదానికి నేనే ఎగ్జాంపుల్. నాకు ఈరోజు ఇన్స్టాలో ఇన్బాక్స్లు ఓపెన్ చేస్తే, అక్క మాకు ప్రమోషన్ చేస్తారా, అక్క మా గురించి చెప్తారా, అక్క నావెలా ఉన్నాయి చూసి చెప్తారా అని ప్రతి మెసేజు, ఆ ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. ఒకప్పుడు స్టార్టింగ్లో చిన్న చిన్న ప్రమోషన్స్ వచ్చినప్పుడు నేనేం చేసేదాన్ని, ఓకే ఈ చిన్న చిన్న ప్రమోషన్స్ చేస్తే అందరూ చూసి నాకు పెద్ద ప్రమోషన్స్ వస్తాయేమో స్వార్థంతో, అంటే స్వార్థం అంటే నాకు డబ్బులు రావాలి, నేను ఈ వీడియోస్ కానీ యూట్యూబ్ కానీ చేసింది డబ్బుల కోసమే, నా పరిస్థితి బాగోలేదు కాబట్టి డబ్బుల కోసమే ఒప్పుకున్నాను. ఒకప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో వాళ్ళు నాకు ఒక చీర 500 రూపాయల చీర పంపిస్తే నాకు 1000 రూపాయలు బ్లౌజ్ అయ్యేది. కానీ తర్వాత ఇప్పుడు 1000 రూపాయలు పెట్టినా ఇది ఒక పొదుపు, అంటే ఏమంటారు ఇప్పుడు మనం ఏమంటారు నాకు తెలియ చెప్పడం రావట్లేదు, ఇప్పుడు మనం ఖర్చు పెడితేనే తర్వాత మనకి బాగుంటుంది అని చెప్పి నా పరిస్థితులు 1000 రూపాయలు పెట్టి బ్లౌజ్ కుట్టించుకోవడానికి లేకపోయినా సరే ఇబ్బంది పడి నా ఫ్రెండ్ని అడుగో, మా మరదల్ని అడుగో, ఎవరిని అడుగో ఆ బ్లౌజులు కుట్టించుకొని ప్రమోషన్ చేస్తున్నప్పుడు మనసులో అనుకునేదాన్ని, అయ్యో ఈ నెల 3 ప్రమోషన్స్ చేశాను, 3 ప్రమోషన్ నుంచి 1500 రూపాయలు చీరలు వస్తే నాకు 3000 ఖర్చు అయింది, నాకు వస్తాయా తర్వాత, నేను సంపాదించగలనా, నాకేమైనా ఇస్తారా, ఇప్పుడే ఖర్చు పెట్టేస్తున్నానా, ఉన్న డబ్బులు పెట్టేస్తున్నానా అని బాధపడిన క్షణాలు ఉన్నాయన్నమాట. నాకు అలా ఖర్చు పెట్టేసరికి ఇంట్లో పరిస్థితి బాగోలేకపోయేసరికి అయ్యో 2000 ఏదైనా అవసరంకి 2000 కావాల్సి వస్తే మన బ్లౌజులకి పెట్టేశానే, పెట్టకుండా ఉండాల్సిందే అని అనుకునేదాన్ని. కానీ ఈరోజు ఎంత పెద్దవాళ్ళైనా సరే వచ్చి మేడం మీరు ఇది చెయ్యండి, మీకు మా నుంచి ఇంత ఇస్తాం అంటుంటే ఆ రోజు నేను ఇంటిలో కావలసిన అవసరమైన డబ్బులు కూడా నా కోసం ఖర్చు పెట్టుకున్నానని ఫీల్ అయ్యానే. ఈరోజు నేను ఇస్తున్నాను వీళ్ళకి, ఇది చాలు జీవితానికి అని చెప్పి అనుకున్నాను. ఇతను ఒక ఫోటోగ్రాఫర్ అనమాట. నాకు ఒక 4 months back నాకు మెసేజ్ చేశాడు, సిస్టర్ ఇట్లాగా నేను ఫోటోగ్రాఫర్ని, మీ నుంచి నాకు ఒక ప్రమోషన్ కావాలి అని అన్నాడు. నేను అన్నాను అప్పట్లో నాకు అంత ఫ్రేమ్ లేదు, నెక్స్ట్ ఏదైనా వీడియో పోస్ట్ చేసినా 30,000 40,000 వ్యూస్ కన్నా ఎక్కువ వెళ్ళేది కాదు. నేనే చెప్పాను, నాకు నాన్న నీ వీడియోస్ చూసాను బాగున్నాయి, కానీ అన్ని వ్యూస్ వస్తాయా నాన్న అన్నాను. వస్తుంది మేడం అని చెప్పి అన్నాడు. తర్వాత 1 month అయింది రాలేదు. సెకండ్ మంత్ తనకి ఏదో హెల్త్ బాగాలేదు రాలేదు. నేను కూడా ఒక్కసారి నాకు ఇన్బాక్స్లో ప్రమోషన్ కోసం మెసేజ్ పెట్టి తర్వాత వాళ్ళు రిప్లై ఇవ్వకపోయినా ఎప్పుడు కూడా ఏమైంది నాకు ప్రమోషన్ ఇస్తున్నా అన్నారు కదా అని ఎప్పుడు అడగడం నా జీవితంలో లేదు, ఫ్యూచర్లో కూడా ఉండదన్నమాట. వాళ్ళకి నచ్చి వచ్చి నాకు చేత చేయించుకుంటేనే చేస్తాం, లేకపోతే లేదు. అలాంటిది ఇన్ని 3-4 నెలల తర్వాత నాకున్న ఫ్రేమో లేకపోతే నాకున్న వ్యూసో నాకు తెలీదు, తనకు తనే కాల్ చేసి సిస్టర్ నేను వస్తున్నాను సిస్టర్ అని చెప్పడం, ఇంతలోన బ్యూటీషియన్ కూడా సిస్టర్ నేను వస్తాను సిస్టర్ అని చెప్పి అనటం, సరే ఇద్దరు ఒకేసారి వస్తే నాకు రెండు అయిపోతాయి కదా అని ఇద్దరిని పిలిపించుకోవటం, ఇద్దరు ఆమె అంత బాగా నన్ను రెడీ చేయటం, తినొచ్చి వీడియో తీయటం, నాకు ఎంత అంటే నా వెనకత నా ఇద్దరు పిల్లలు బాడీ గార్డులాగా నడిచి మా అమ్మ పక్కన మేము ఉండాలి అని చెప్పేసి నా పిల్లలు నడిచి నాతో వచ్చి నాతో ఈ వీడియో తీయించి ఇలా చేస్తున్నారు అంటే నేను ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను తెలుసా. తర్వాత యూట్యూబ్లో నేను ఏదైనా నా గురించి ఏదైనా చెప్పుకొని దానికి నేను ఎలాగ కష్టం నుంచి బయటపడ్డానో చెప్తే, సిస్టర్ మాకు చెప్తారా మేము చేసుకుంటామంటే సరేనమ్మా అని చెప్పి నేను వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇలా చెయ్యాలమ్మా అని చెప్తే వాళ్ళు అది పాటించటం. అంటే ఎగ్జాంపుల్ వచ్చి మోజు గురించి చెప్పాను కదా, మోజు గురించి చాలామంది సిస్టర్స్ నాకు కామెంట్ పెట్టారనమాట ఇట్లా చేయాలని చెప్పి. దాంట్లో రేఖా సిస్టర్ అని చెప్పి ఆ సిస్టర్ ఇక్కడే ఉంటారు, ఉంటే కిందన కామెంట్ చేయండి. వాళ్ళకి నేను లైవ్ ఇప్పించాను అనమాట. తనకి తను లైవ్ చేసుకుంటుంది ప్రజెంట్. తను కూడా నా అక్క చాలా thanks అక్క, నువ్వు ఎంత హెల్పింగ్ నేచర్ అని చెప్పి తను మెసేజ్ పెట్టడం. నెక్స్ట్ బ్యూటీషియన్ మా ఇంటికి వచ్చింది కదా, ఫస్ట్ ఆమె కూడా సెకండ్ ఆమె కూడా. ఆమె వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి నాకు కాల్ చేసి, అక్క మీరు అసలు ఒక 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 సెలబ్రిటీలా కాకుండా ఒక సొంత చెల్లిలాగా నన్ను చూసుకున్నారక్క అని చెప్పి తను నాకు ఎంత కోఆపరేట్ చేశారక్క. వేరే వాళ్ళు నేను చాలామందికి చేయడానికి మేకప్ చేయడానికి వెళ్తే ఇలా కాదు అలాగా అలా కాదు ఇలాగా అని చెప్పి నన్ను చాలా విసిగించేవారక్క. కానీ నువ్వు మాత్రం అలా కాదక్క, నన్ను ఎంత బాగా ట్రీట్ చేసావు నా చెల్లి అనటం. నేను ఒక హర్బల్ వీడియో చేసి పోస్ట్ చేస్తే ఆమె నిన్న నైట్ కాల్ చేసి, అక్క ఎలా అక్క నువ్వు అందరికి సమాధానాలు చెప్తున్నావు, ఎంత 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 పేషెన్సీ ఉండాలక్క నీకు, అక్క నువ్వు చేసిన వీడియో వల్ల నాకు 100 మంది అక్క నాకు ఈ ప్రోడక్ట్ కావాలి, బెస్టీస్ అక్క చెప్పిందంటే మంచి ప్రోడక్టే అని చెప్పి నాకు ఆర్డర్లు ఇచ్చారక్క, thank you so much అక్క అని చెప్పి తను ఇంత బాగా అంటే తీసుకున్నది కొంతైనా సరే చేసింది ఎక్కువ అక్క నువ్వు అని చెప్పి తను అనటం. వేరే ఆమె ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, అక్క నేను చాలామందికి శారీస్ పంపించాను, శారీస్లో వీడియోస్ అయిపోగానే పేమెంట్ వెయ్యు అప్పుడు వీడియో పంపిస్తామన్న వాళ్ళే, మీరు మాత్రంకే వీడియో పోస్ట్ చేశాను కొలాబ్ చెయ్యి అని చెప్పి అన్నారక్క, డబ్బుల విషయం ఇప్పుడు కాకపోతే రేపు వెయ్యు అని చెప్పి అన్నారక్క, మీరు గ్రేట్ అక్క అని తన వీడియోలో తను పోస్ట్ చేసుకోవటం బెస్టీస్ అక్క గ్రేట్ అని చెప్పి, ఇవన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి కడుపు నిండిపోతుంది నాకు. అంటే ఏదైనా పనిలో నిజాయితీగా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అని వస్తుంది. నాకు ఈ తొక్కలో ఏడుపు ఏది చెప్పినా వస్తుంది. నేనేదో అంటే నా జీవితంలో దరిద్రమైన మైనస్ పాయింట్ ఏంటంటే ఈ ఏడుపు. ఈ ఏడుపు ఒక్కటి ఎప్పుడైతే నా నుంచి పోతుందో అప్పుడు నేను బాగుపడతాను అనుకుంటున్నాను. సరే వదిలేసేయండి ఇవన్నీ మాటలంటే వదిలేసేయండి. కాదు అంటే నేను ఒకప్పుడు ఒకళ్ళు చూసి నేను ఇలా అవుతానా, నేను ఇలా చేసుకుంటానా అని చెప్పి కష్టపడి ఒక రూపాయి నేను దీనిలో ఇన్వెస్ట్మెంట్ చేశానన్నమాట. చేసి ఇప్పుడు 2 రూపాయలు తీసుకుంటున్నాను. నేనే కాదు మీరు కూడా అలాగే చేయాలి. రేపు మీరు నా సబ్స్క్రైబర్స్లో మీరు కూడా సెటిల్ అయ్యి నేను బెస్టీస్ అక్క తాలూకా అని చెప్పుకున్నారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నాలాగా కష్టాలు ఏ ladies middle class ladies పడకూడదు. మీరు కూడా సంపాదించాలి. అది 10 రూపాయల, 5 రూపాయల, 2 రూపాయలు అని మాత్రం నేను అనను. కానీ మీరు కూడా మీలో ఇంకా పౌరుషం రావాలి. తను రేఖ నాకు మెసేజ్ పెట్టింది, అక్క లైవ్ పెట్టాను అక్క, నాకు భయం వేసి ఆపేశాను. ఈ భయం తొక్క తోలు ఇవన్నీ తీసేయండి. మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీయండి. మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి మీరు ఏదో సోషల్ మీడియాలోనే కాదు ఎక్కడైనా సరే మీరేంటో నిరూపించుకోండి. ఈరోజు నేను బయటికి ఎక్కడ చిన్న షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను పేరు పెట్టి మీరు వీడియోలు చేస్తారు కదా అని అనడం మానేశారు. మీరు బెస్టీస్ అక్క కదా అని అంటున్నారు. అక్క అన్న పదంలో ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. అమ్మ అని పిలిచినా నేను అంత బాగా కరిగిపోను, కానీ అక్క అనేసరికి అసలు ఆ ఫీలింగే వేరు. మీరు నన్ను ఒక ఫ్యామిలీగా కలిపేసుకున్నారనమాట. మీరు ఉన్నంతకాలం నాకు అసలు ఎదురే లేదు, ఎదురు లేదంటే లేదు. ఇంకా ముందుకెళ్తాను, ఇంకా కష్టపడతాను, ఇంకా చేస్తాను. అసలు కష్టం ఇప్పుడు నాకు అది కష్టం అనిపించట్లేదు. నాది నా డ్యూటీ అనమాట. నా డ్యూటీ నేను ఫస్ట్ కరెక్ట్గా చేసి నా డ్యూటీలో నేను పర్ఫార్మెన్స్ మీకు మెప్పించేలా, అంటే నేను ఇంకా రిక్వెస్ట్ చేసేదానికన్నా ఈమెవి బాగుంటాయి, ఈమెది మనం చూడాలి అని చెప్పి మీరు అనుకోవాలి. మీకు మీరు అనుకోవాలి. మీకు మీరు అనుకొని నా వీడియోస్ అన్నీ మీరే చూడాలి ఇక నుంచి.
నాకు ఈ ఎమోషన్ ఎప్పుడు తగ్గుతుందో అప్పుడు అంత బాగుంటాను నేను నిజంగా. ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే మీరు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, నేను ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, కానీ నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు మీరు. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే నేను మాటల్లో చెప్పుకోలేను. వాళ్ళు రాత్రంతా కాల్స్లో మాట్లాడుతుంటే, నా గురించి చెప్తుంటే నాకు ఒక్కొక్కసారి నాకు నేను ఇలా ఇదా నేను అనిపిస్తుంటుంది అనమాట. Thank you so much అండి నాకు ఎంత సపోర్ట్ చేసినందుకు. ఫోటోషూట్ అంతా అయిపోయింది. మొత్తం ఫోటోషూట్ అంతా అయిపోయి మనం ఎంతకి మహానటి సావిత్రిలా తయారైనప్పటికీ తర్వాత అయితే నేను పాకిదాన్నే. మొత్తం పనులన్నీ చేసుకోవాలి కదా, మొత్తం సర్దుకున్నవి, పెట్టుకున్నవి, సెట్ చేసుకున్నవి అన్నీ తీసేసి ఎక్కడికక్కడ సెట్ చేసేసాను అనమాట, నీట్గా పెట్టేశాను. అయితే చెప్పొచ్చు అదేంటంటే నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను అవంతి దగ్గరికి. వాళ్ళ అత్తగారి తద్దినం అవి ఉన్నాయన్నమాట. పాపం తనే తనే చేసుకోవాలి. సో నేను వెళ్తున్నాను, వెళ్ళి 3 days అక్కడ ఉంటాను. అక్కడ కూడా వీడియోస్ చేస్తాను అనమాట. మీరందరూ నా వీడియోస్ చూడాలి. అంతేకాకుండా మోజులో sister Rekha sister all the best. మీరు చక్కగా ధైర్యంగా చేసుకోండి, కానీ ఆనెస్ట్గా చేయండి. అసలు ఏమాత్రం ఎక్కడ తగ్గొద్దు. మీరు వీడియోస్ మీరు చేయాలి, మీరు డబ్బులు సంపాదించాలి. అక్క ఈ రూపాయి మా అక్క చెప్పింది, నేను బెస్టీస్ తాలూకా అని చెప్పి మీరు చెప్పుకోవాలి. నేను కూడా ఫ్యూచర్లో మిమ్మల్ని చూసి గో వీళ్ళు నా చెల్లెళ్ళు అని చెప్పి చెప్పుకునేటట్టు మీరు తయారవ్వాలని కోరుకుంటున్నాను. ఓకేనా? కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. కాదు, welcome to 143 family అండి. మీరందరూ నాకు ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేయాలి, నన్ను ఆదరించాలి, నా వీడియోస్ అన్నీ చూడాలి. మీరే చూడటం కాదు, మీ వాళ్ళందరికీ చూపించాలి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి. లాంగ్ వీడియోని కూడా చూడాలి. మీరు చూస్తేనే ఇంకా నేను కొంచెం ఇంకా ముందుకెళ్ళి కానీ ఇంకా నా నుంచి ఏమైనా ఉంటే సపోర్ట్ చేయగలను. మీకు ఎనీ డౌట్స్, ఏ రకంగా డౌట్స్ సోషల్ మీడియాలో కానీ దేని గురించి అయినా నా గురించి కానీ ఎనీ డౌట్స్ ఉన్నా కిందన కామెంట్ పెట్టండి. సిగ్గు లేకుండా, అది నేను చెప్పడానికి కూడా సిగ్గుపడేదైనా సరే సిగ్గు లేకుండా దానికి నేను ఆన్సర్ ఇస్తాను. మీరు నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలను. ఇంకా 4 వీడియోలు అంటే నిజంగా చెప్తున్నాను, నా సక్సెస్ మీకు రావాలి. ఇప్పుడు మీరు ఎలా అయితే ఒకప్పుడు అక్కిలా ఉంది, ఇప్పుడు అక్కిలా తయారయ్యింది అని మీరు ఎలా అయితే ఒకప్పుడు నేను అనుకున్నానో, మీరు కూడా నాకన్నా దాటి నాకన్నా సంపాదించి, అంటే నాకు మీ మీద పోల్చుకుంటే నేను ఏజ్ ఎక్కువ దాన్ని, నేను ఎలా చేసుకుంటున్నానంటే నేను చేసుకోనా, అక్కే అలా చేస్తుందంటే మేము ఇలా చేసుకోలేమని చెప్పి మీరు పౌరుషం ధైర్యం తెచ్చుకోవాలి. ప్రతిదీ కూడా ప్రతి విషయంలో లేడీస్ ఎప్పుడు ధైర్యంగా ఉండాలి. ఇంట్లో మగవాళ్ళు మనల్ని చూసి వాళ్ళకన్నా రూపాయి తక్కువైనా ఎక్కువైనా మనం సంపాదిస్తున్నారు, వీళ్ళు మన మీద డిపెండ్ అవ్వట్లేదు అని చెప్పి మన ఇంట్లో మగవాళ్ళు అప్పుడే మనకు వాల్యూ తెలుసా. ఫ్యామిలీలో కానీ దేనికి కానీ ఎప్పుడు మన ఏ విషయంలో తగ్గకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని కోరుకుంటూ నా నుంచి ఎలాంటి సహకారమైనా, అది అర్ధరాత్రి అయినా సరే, డబ్బు పరంగా నేను పెట్టలేకపోవచ్చు, కానీ మిగతా ఏ సలహా ప్రకారమైనా ఎలా చేస్తే బాగుంటుందో నా నుంచి ఏదైనా సలహాలు మీరు తీసుకోవాలన్న కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఈరోజు జర్నీ చేస్తాను, రేపు జర్నీ చేస్తాను కాబట్టి రేపు జర్నీ వీడియో కూడా మీకు పెడతాను. ఇంకా అవంతి గురించి నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా కిందన కామెంట్ చేయండి, మేము చెప్తాము. నెక్స్ట్ అవంతి వాళ్ళ హస్బెండ్ వస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా అవంతి హస్బెండ్ గురించి తెలుసుకోవాలన్నా, ఆ జాబ్ గురించి తెలుసుకోవాలన్నా ముందే కామెంట్ చేసి కిందన పెట్టండి. నేను స్క్రీన్ షాట్ తీసుకొని మీ అన్ని క్వశ్చన్ అందరికీ ఆన్సర్.